Hi friends, welcome to my channel Dear Anjali twenty four. నేను మీ అంజలి మహానంద. ఇవాల్టి బిగ్ బాస్ హెడ్లైన్స్: పోపు పెట్టిన పెంట, ఇమ్యూనిటీ కోసం తంట. బా బాగుంది కదా? ఎస్. సో ఇవాళ కిచెన్లో ఓపెన్ చేస్తే బిగ్ బాస్ హౌస్లో దివ్య అండ్ దివ్య వంట చేస్తున్నారు. దివ్య వంట చేస్తుంటే పవన్ ఏం చేశాడంటే, జైలు కీస్ ఉంటాయి కదా, తీసుకొని వస్తున్నాడు అనమాట. ఎందుకు అంటే పనిష్మెంట్ ఇవ్వాలి, పనిష్మెంట్ ఇవ్వాలి. ఏంటి, మన సంజన గారు దొంగతనం చేశారు కదా దివ్య గారు వచ్చిన వెంటనే, అంటే లాస్ట్ వీక్ ఫ్రైడే ఆ రోజు ఆవిడ చేసిన దొంగతనం గురించి మాట్లాడటానికి ఏమంటారు పవన్ వస్తున్నాడు అనమాట. సంజన గారు ఏమంటున్నారు, అది ఎలా అవుతుంది, అప్పుడెప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడు చేయడం ఏంటి అన్నట్టుగా మాట్లాడుతుంది. దివ్య ఏమంటుందంటే, నాకు సంబంధం లేదు, మీరు పెట్టాలనుకుంటే పెట్టండి జైల్లో, నేనేం అనట్లా, పనిష్మెంట్ అయితే ఇవ్వాలి అని ఆ రోజు అనేసాను నేను, ఈ రోజు నేనేం అనట్లేదు. దివ్య ఏంటంటే ఫుల్ క్లారిటీ అనమాట. ఎలా అంటే ఈ రోజు ఆమె గట్టిగా మాట్లాడితే నిన్న కాక మొన్న వచ్చింది, నెక్స్ట్ వీక్ పంపించేస్తారు ఆడియన్స్ అన్న ఒక దృష్టిలో ఆమె గేమ్ చూసి వచ్చింది కదా, ఏమి నెగిటివ్ అవుతుంది ఏమి పాజిటివ్ అవుతుందని చూసి వచ్చింది, ఫుల్ క్లారిటీగా ఉన్నాను అనుకుంటుంది. బట్ అక్కడ కూడా ఆమె పప్పులో కాలేస్తుందని ఆమెకు తెలియట్లా. ఆమె మాట్లాడే విధానం నాకెందుకు ఆమె మాట్లాడితే ఏం మాట్లాడినా కూడా ల్యాగ్ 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 అనిపిస్తుంది నాలానే. <laughs> సో కొంచెం భరించాలి. అయితే ఆమె అలా చెప్తుంది. చెప్పిన తర్వాత తనుజ ఏమంటుందంటే, లేదు ఆవిడకి ఇవ్వాలి కదా పనిష్మెంట్ అంటే, మీరు ఇవ్వాలంటే ఇచ్చుకోండి తనుజ, సారీ ఇచ్చుకోండి తనుజ, నాకేం అభ్యంతరం లేదు, బట్ నేనేం అనట్లా, ఇవ్వండి అని అనట్లా, ఆ రోజు చెప్పడం అయితే వాస్తవం, ఈ రోజు నేనేం అనట్లేదు అని చెప్పింది. పవన్ ఏమన్నాడు, ఓకే నేను ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఏమంటారు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అప్పుడు సంజన ఏమన్నారంటే, పనిష్మెంట్ అంటే ఆన్ స్పాట్ ఏదైనా జరిగితే అప్పుడే ఇవ్వాలి, అప్పుడే జరగాలి, ఇప్పుడు జరిగి ఎన్ని రోజులు అవుతుంది, అసలు ఆమెకి లేని ప ఇబ్బంది మీకేంటి మీకేంటి అన్నట్టు మాట్లాడతారు. వర్షం పడి ఏమంటారు ఆరు నెలలు, అదే దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మొరిగినట్టు అని ఒక డైలాగు ఆమె చెప్పే విధానం ఉందంటే ఎలా ఉందంటే ఒక క్షణం పాజ్ అన్నట్టు అనిపించింది. వర్షం పడి సంవత్సరం అయిపోతే ఇప్పుడు వచ్చి ఊడ్చినట్టు అనే పదం ఆవిడ ఇంకోలా పలికారనమాట. ఊడ్చినట్టు, ఇప్పుడు నీళ్ళే లేవు ఏం ఊడవాలా అనేసి చాలా క్లారిటీగా చెప్పారు. ఆ నిజంగా ఆవిడ చాలా తెలివైన ఆవిడ, ఆవిడ నిజంగా చెప్తున్నా, హౌస్ మొత్తాన్ని ఆడిస్తున్నదే సంజన గారు అని అంటే కూడా ఎస్ అనొచ్చు, అంత బాగా ఆడుతున్నారు ఆవిడ. కొంచెం కొబ్బడ్డ అరిచిన దొంగతనాలు, అస్తమానం దొంగతనాలు చేయడం వల్ల చిరాకు అనిపించింది కాబట్టి, కానీ ఏం చేసినా కూడా జనాలు అక్కడ ఉన్నారు అని తెలియజేస్తున్నది మాత్రం సంజన గారే. ఉన్న ఐదుగురు ఆరుగురు అసలు కనపడట్లా, అలా ఉంది సిచ్యువేషన్ అక్కడ హౌస్లో. సో ఇలా జరిగిన తర్వాత సంజన గారు అలా అనేసి అయితే సరే ఏ ఏ ఏం పనిష్మెంట్ ఇస్తారు ఇవ్వండి, ఇప్పుడు నన్ను జైల్లో పెట్టాలి అదే కదా మీ టార్గెట్ అంటే, పవన్ అంటాడు మేడం నేను జైల్లో పెట్టాలనుకుంటే పెట్టొచ్చు, వాళ్ళు వీళ్ళు చెప్పారని కాదు, యాజ్ ఏ కెప్టెన్ నేను అనుకుంటే చేయొచ్చు అంటే వెంటనే సంజన గారు ఆ చెయ్యి దా అని అన్నారు. ఒక విధంగా ఆవిడ అన్నది రైటా రాంగా అని అనుకునే లోపే అంతా అయిపోయింది. అప్పుడు వెంటనే సంజన గారు ఏమన్నారంటే, పవను ఏదో చేసి చేయాలనుకుంటున్నాడు, అమ్మాయిలు అయితే ఒకలా ఉంటున్నాడు, మరి నేను ఆంటీ కదా, అదే ఆమె ఉద్దేశం, అంటే పెళ్ళి అయిపోయి పిల్లలు ఉన్న ఆమెను కదా నువ్వు నేను అని ఫ్లోరా గురించి, ఫ్లోరా నువ్వు నేను ఇదిగో ఇలా ఉన్నాము అంటే మనం పెద్దోళ్ళం అయిపోయాము, నేను మమ్మీని అయిపోయాను కాబట్టి, లేదు అంటే ఇంకొకలా ఉండేది అనేది ఆమె ఇంటెన్షన్. నెక్స్ట్ రోజు కట్ చేస్తే మళ్ళీ కిచెన్లో వచ్చింది ఏమంటారు డిస్కషన్. సంజన గారు వచ్చేసారు కిచెన్లోకి. వచ్చేసేసి తనుజ ఎక్కడ ఫుడ్ మానిటర్ తనుజ కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళారు. ఆవిడ రెడీ అవుతున్నారు. తనుజ నాకు కొంచెం పోపులు కావాలి అని అడిగారు. పాపం నాకైతే నిజంగా బాధ అనిపించిందండి. పోపులు కావాలని అడిగారు. ఏం పోపులు, ఏమంటారు ఇవి లేవండి, ఎల్లుల్లిపాయలు లేవండి అంది. నేను ఎల్లుల్లిపాయ అడగట్లేదు, జస్ట్ పోపులు అడుగుతున్నాను. పోపులు అంటే ఏంటి? ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఇయే కదా నాకు తెలిసి అయితే ఇవే, ఏ కొంచెం ఉంటే ఎండుమిర్చి. అయితే నాకు ఇది కావాలి అని చెప్తే సరే అని చెప్పింది. చెప్పిన తర్వాత నేను చేసుకోవచ్చా అంటే ఏం చేసుకుంటారంటే ఏదన్నా చేస్తా కొంచెం పోపు ఇస్తే చాలు అని చెప్పింది ఆవిడ. ఓకే అని చెప్పి చెప్పేసి వెళ్ళింది. రాగానే సంజన గారు కిచెన్లోకి వస్తే Divya and Pavan as usual వంట చేస్తున్నారు. ఏమైంది, వంట చేస్తూ ఉంటే ఆవిడొచ్చి ఒక చిన్న కడాయి పెట్టుకొని ఏదో చేస్తున్నారు. ఏం కావాలండి అనేసి దివ్య అడిగింది. అడగంగానే నేను పోపు వేసుకుంటా అంటే, పోపు అంటే ఎందులో వేస్తారు, ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసేసాము, అందరికీ సెట్ అయిపోయింది, అన్నీ చేసేసాము అని పవన్ చెప్పాడు. చెప్తే లేదు నేను పోపు వేసుకుంటానని ఆల్రెడీ తనుజని అడిగాను, నాకు కొంచెం పోపు వేసి పెట్టండి అనేసి చెప్పి అడిగింది. అడిగితే ఈవిడేమన్నారు దివ్య, ఏం లేదండి నాకు మానిటర్ వచ్చి చెప్తే కానీ నేను చెయ్యను, నాకు సంబంధం లేదు అని చెప్పేసి చెప్పారు. ఈయన పవన్ ఏమన్నాడు, మేడం నేను స్నానం చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఆవిడ స్నానం చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, మాకు ఇప్పుడు ఇప్పటికే చాలా టైం అయింది, మేము వెళ్ళాలి అంటే, సరే మరి శ్రీజతో నేను చేపించుకుంటాను, ఆమెకి చెప్పి చేపించుకుంటాను అని చాలా క్లియర్గానే చెప్పారు ఆవిడ. చెప్పిన తర్వాత అప్పుడు తనుజ వచ్చింది. తనుజ రాగానే ఏంటి అంటే, ఆవిడ వచ్చేసి కడాయి తీసుకొని పెట్టేసుకొని చేసేసుకుంటా అంటున్నారు, లేదు అంటే శ్రీజని పిలిపించి చేపించేసుకుంటా అంటున్నారు. అంటే ఇక్కడ దివ్యదే తప్పు, దివ్య చెప్పే విధానం తప్పు అని నేనంట. మీరే మీకేమనిపిస్తుందో దయచేసి చూస్తే చెప్పండి. దివ్య ఆమె వచ్చి చేసేసుకుంటా, లేదంటే శ్రీజని తెప్పించి చేసేసుకుంటా, ఆ మాట తీరు ఇలానే ఉంటుంది అని చెప్తున్నారు. అలా ఎలా అవుతుంది, మానిటర్ని చెప్తే అవుతుంది అంటే మళ్ళీ వెళ్ళింది ఈవిడ. మా మానిటర్ దగ్గరికి ఈవిడే ఫస్ట్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తనుజ ఏంటమ్మా దివ్య ఏమంటే ఇలా అంటున్నారు, వాళ్ళు ఫ్రెష్ అవ్వాలంట, వాళ్ళు స్నానం చేయాలంట, వాళ్ళకి అవ్వదంట, మరి నేను ఏం చేయాలి, శ్రీజని చెప్పించుకోనా అంటే, లేదు లేదు నేనే వచ్చి చేస్తా అంది తనుజ. అన్న తర్వాత అని వచ్చింది. వచ్చిన తర్వాత ఏమంటారు, సంజన గారికి చెప్పింది. చెప్తే వెంటనే ఈ మాట డిస్కషన్ వచ్చింది. ఏమంటారు, దివ్య చెప్పిన మాట వచ్చిన తర్వాత నేనేమన్నాను, ఆల్రెడీ మానిటర్ని అడిగే వచ్చాను, నిన్న అడిగే వచ్చాను కదా అమ్మ తనుజ, వచ్చిన తర్వాతే కదా నేను చేశాను, నేనేమో వచ్చేసి పెట్టేసుకోలేదు కదా అంటే, అవును మేడం ఏంటి అంటే అక్కడ ఒకవేళ ఏమన్నా సామాన్ తక్కువ తక్కువ అయితే మళ్ళీ నేనే వాళ్ళ మీద అరుస్తాను, ఇది కూడా కరెక్టే, ఓకే ఒప్పుకుందాం, నేనే అరుస్తాను కదా అందుకనే వాళ్ళు పర్మిషన్ ఇచ్చి ఉండకపోవచ్చు, ఓకే నేనే వస్తున్నాను అని చెప్పేసి వచ్చింది. ఇక్కడ ఎల్లుల్లిపాయలు ఇవ్వండి, ఉల్లిపాయలు తక్కువ ఉన్నాయండి అంటుంది. ఆవిడ ఏం అడిగారు? పోపులు, కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇవే పోపులు. ఆమె ఉల్లిపాయలు సరిపోవు, వెల్లుల్లిపాయలు సరిపోవు, అవి లేవు ఇవి లేవు అంటుంది తనుజ. Out of box. ఈవిడ అంటున్నారు నేను అవన్నీ అడగలేదమ్మా, నేను ఇవే అడుగుతున్నాను, లాస్ట్ వీక్ వచ్చినవి కూడా ఉన్నాయి కదా అనేసి మాట్లాడుతుంటే ఈ లోపే అక్కడ ఆల్రెడీ వెజిటేబుల్స్ రావడం అయితే జరిగింది. వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొస్తున్నారు. ఈలోపు ఈమె ఇక్కడ అడుగుతుంది, సైమల్టేనియస్గా జరుగుతూ ఉంది. అయితే ఈమె ఏమన్నారు, కింద డ్రాయర్లో చూసి ఇగో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇగో ఇది ఇదొక ప్యాకెట్ ఉంది, ఇదొక ప్యాకెట్ ఉంది, ఎల్లుల్లిపాయలు డబ్బాలో ఉన్నాయి చూడొచ్చు, ఇంకొక డబ్బాలో కూడా ఉన్నాయి ఎల్లుల్లిపాయలు, ఇంకొక ప్యాకెట్ ఉంది. మరి ఇవన్నీ ఎందుకు దాచిపెట్టుకున్నారో నాకు అర్థం కాలేదు. అవి వాడాలి కదా, వాడకపోతే అవి కూడా పాడైపోతాయి, ఎప్పటికప్పుడు వాడితేనే బాగుంటాయి. మరి అవన్నీ పెట్టుకున్నారు, నేను అడిగితే లేవంటున్నారు అంటే స తనుజ వెంటనే ఏమంటదంటే, ప్రతిసారి మీరు వెల్లుల్లి కారం కావాలని అడుగుతారు, దోశల్లోకి ఇది కావాలని అడుగుతారు, ఎవ్వరూ అడగని కోరికలన్నీ మీరు కోరుతూ ఉంటారండి, అయినా కూడా నేను చేసి పెట్టాను, ఇప్పుడు వాళ్ళు చెయ్యను అంటున్నారు, వాళ్ళకి అవ్వదు అని అంటున్నారు, ఇది అది అని చెప్పేసి చెప్పింది. ఏం అడిగాను నేను? జస్ట్ పోపులు అడుగుతున్నాను, ఇవన్నీ అడగట్లేదు, జస్ట్ పోపులు, ఇన్ని పోపులు ఇవ్వడానికి ఎందుకు అంత ఇది చేస్తున్నారు, అడుక్కోవాలా అని చెప్పి ఆవిడ చాలా ఎమోషన్ అయ్యి నేను తినను అని చెప్పి వెళ్ళిపోయింది. నిజంగా బాధ అనిపిస్తుంది ఆ టైంలో. ఇంట్లో కూడా ఏదన్నా కావాలి అన్నప్పుడు ఉండి లేదు అని అంటే బాధగానే అనిపిస్తుంది. సో అదే విధంగా ఆవిడ బాధపడడం జరిగిందనమాట. అలా జరుగుతున్నప్పుడు ఏమైంది, తనుజ ఇంకా మాట్లాడుతూనే ఉంది. ఏమని? లేదు నేనేమన్నాను అసలు, మీరు అలాగ ఎలా వచ్చి తీసుకుంటారు, మీరు దోశ చేసినా కూడా ఏ ఇది కావాలి అది కావాలని అడుగుతారు, దోశ మీద షుగర్ కావాలని అడుగుతారు, మీకోసం మేము షుగర్ వేసిస్తున్నాం, అది మీకోసం చేసినట్టు కాదా, ఆ తర్వాత కారం పొడి కావాలంటారు, ఎల్లుల్లి కారం కావాలంటారు, హౌస్లో ఇంతమంది ఉన్నారు ఎవరు అడగరు అనేసి తనుజ అంటుంది. ఇక వెంటనే ఆవిడ బర్స్ట్ అవుట్ అయిపోయి ఖచ్చితంగా షుగర్ కోసం కూడా మాట్లాడుతున్నారు ఒక నేషనల్ టీవీలో, అయిపోయింది లాస్ట్ స్పూన్ ఉంది నేను వేసుకున్నాను అంటే ఒక అర్థం ఉంది, అంత ఉన్న దగ్గర కొంచెం వేస్తే తప్పే ఉంది అనేది ఆమె ఇంటెన్షన్. ఎస్ నేను ఓనర్ని, నేను అడగకూడదా, నాకు ఒక రైట్స్ లేవా, చేసి పెట్టలేరా అన్నట్టు అడిగింది. నిజమే, ఓనర్స్గా ఉన్నప్పుడు టెనెంట్స్ వాళ్ళు అడిగింది చేసి పెట్టాలి కదా, ఇది పాయింటా కాదా? ఓనర్సు టెనెంట్స్ అడిగింది చేసి పెట్టాలి. ఫస్ట్ వీక్లో చూసాం మనము, ఓనర్స్ అడిగినప్పుడు చేసి పెట్టాలి అన్నప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళు మన కామనర్స్ టెన్ ఓనర్స్గా ఉన్నప్పుడు ఓ సెలబ్రిటీస్ టెనెంట్స్గా ఉన్నప్పుడు వీళ్ళు ఏం అడిగితే వాళ్ళు అది చేసి పెట్టేవాళ్ళు. ఉన్నా లేకపోయినా ఎంత కష్టమైనా ఒక్కొక్కరికి ఏం కావాలన్నా కూడా చేసి పెట్టారు. నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు కాఫీ కావాలి, నాకు బ్లాక్ టీ కావాలి, ఇలా చేసి పెట్టేవాళ్ళు వాళ్ళు. బట్ ఈమె ఈమె విషయానికి వస్తే ఎందుకు మరి ఇదైందో, ఎవరు ఈ పాయింట్ ఎందుకు తీయట్లేదో నాకు అర్థం కాల. ఆవిడ అన్నారు ఓనర్ని నేను నాకు ఆ మాత్రం చేసి పెట్టరా అనేసి కూడా అడిగి, అంటే ఫస్ట్ అనలేదు ఈ మాట, ఈ డిస్కషన్ అయినంత అయిన తర్వాతనే మాట్లాడారు ఆవిడ. సో ఇది ఇలా ఉండగా ఇక డిస్కషన్ నడుస్తానే ఉంది, ఏ ఆగండి అని చెప్పి భరణి గారు వచ్చారు. చాలా కోపడ్డాడు ఆయన. First time for the first time అంత గట్టిగా అరవడం. ఏంటి అరుపులు తిండి దగ్గర గోల, నిజంగా ఆ కిచెన్ దగ్గర చూస్తే గోల గోలగా ఉంటుందండి పాపం వాళ్ళకి ఫుడ్. నిజం చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ అంటే రంగుల రంగుల ఇల్లు, ఆ రంగులు కలర్స్, ఆ గ్లాసెస్, స్విమ్మింగ్ పూల్స్ అబ్బా అనుకుంటాం. కానీ వాళ్ళు మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు అనుకుంటున్నాం, కానీ వాళ్ళు పడే బాధల్ని మనం చూసి ఎంటర్టైన్ అవుతున్నాం. అది మనం మనం మన మన అరాచకం అనాలో ఇంకేమనాలో తెలీదు. వాళ్ళు పడే బాధలు ఇబ్బందులు లాస్ట్ వీకెండ్ మాత్రమే టూ డేస్ మాత్రమే వాళ్ళు మంచిగా రెడీ అయ్యి వచ్చి మన ముందున వాళ్ళు కూర్చుంటారే తప్ప ఉన్నదంతా వాళ్ళు పడే తిప్పలు బాధలే మనం చూసేది. సో ఇలా జరిగింది. వెంటనే భరణి గారు వచ్చి ఏంటమ్మా ఏంటి డిస్కషన్ అంటే, అది కాదన్నా నేను చెప్పాను కదా, నేను అడిగాను కదా, కనీసం కొంచెం ఇవ్వడానికి ఏంది ఇది అడుక్కోవాలా, భిక్ష వేసినట్టుగానా ఏంటి, ఆ పవన్ మాట్లాడేది అంత రాంగ్. అదే ప్లేస్లో రీతు ఉంటే రీతు ఉంటే ఖచ్చితంగా ఇచ్చేవాడు అబ్బాయి. ఫ్రాంక్గా చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను, రీతు ఉంటే ఎవరికి మూడో కంటికి తెలియకుండా చేసేవాడు ఆ అబ్బాయి. ఎందుకంటే ఆ అబ్బాయి అక్కడ కిచెన్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా చేసేవాడు. ఒక తనుజ ఉంటే చేసేవాడు కాదా, ఒక ఇంకెవరో ఉంటే చేసేవాడు కాదా అనేసింది ఆవిడ. బర్స్ట్ అవుట్ అయిపోయింది. ఆ కో ఆ కోపంలో వచ్చేస్తాయి మాటలు. వాళ్ళ అమ్మాయిలు కాబట్టా, నేను మమ్మీని కాబట్టా అనేసి బాధపడ్డారు. నిజమే, కానీ కొంచెం కంట్రోల్ అయి ఉండాల్సింది. బట్ ఆ టైంలో కంట్రోల్ అయి ఉండాల్సింది అని చెప్పలేం, మన దాకా వస్తే కానీ తెలీదు ఆ పెయిన్ ఏంటి అనేది. సో అది అయిపోయింది. నెక్స్ట్ బిగ్ బాస్ ఒక చిన్న టాస్క్ కోసం పిలిచారు. టాస్క్ కోసం పిలిచినప్పుడు ఏంటి అంటే ఏంటి యా ఇమ్యూనిటీ, కొంతమందికి ఇమ్యూనిటీ అనేది వస్తుంది. ఆ ఇమ్యూనిటీ కోసము ఇద్దరు ఇద్దరుగా సెలెక్ట్ చేశారనమాట అందరినీ. పెయిర్స్ కూడా బిగ్ బాసే సజెస్ట్ చేశారు. దీనికి సంచాలక్ మన Demon Pavan. Demon Pavan already captain కాబట్టి అతనికి సంచాలక్గా పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు నామినేషన్స్లో అతను ఉండడు కదా, సో అందుకని డెమాన్ పవన్ని పెట్టారు. ఇక ఇమ్యూనిటీ కోసం ఫైట్ చేయాలి. ఫస్ట్ పెయిర్ అయితే Suman Shetty Divya and Emmanuel and Sanjana. అక్కడ ఏంటి అంటే ఒక ఒక ల్యాడర్ లాగా పెట్టారు. అక్కడ పేపర్స్ స్టిక్ చేశారు, బాక్సెస్ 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 లాగా ఫోర్ రోస్ అనమాట. ఆ ఫోర్ ఫైవ్ రోస్ అవి పగలగొట్టుకుంటూ పైన మూడు స్టార్స్ ఉంటాయి. పగలగొట్టుకుంటూ పగలగొట్టుకుంటూ వెళ్ళి ఆ స్టార్ అనేది పిక్ చేసి కింద వాళ్ళ బాక్స్లో వెయ్యాలి. ఇది టాస్క్.
ఒకటి కన్నా ఎక్కువ అంటే మూడు బా మూడు స్టార్స్ ఉన్నాయి కదా, రెండు తీస్తే వాళ్ళు విన్ అయినట్టు అనమాట. సో ఇమాన్యుయల్ అండ్ సంజన గారు ఆడారు, ఇటు సుమన్ శెట్టి అండ్ దివ్య ఆడారు. సో సంజన గారు పైకెక్కి కొట్టారు, ఇమాన్యుయల్ ఎక్కాడు. ఆ తర్వాత ఏమంటారు ఇటు సుమన్ శెట్టి గారు అండ్ దివ్య గారు. మొత్తానికి దివ్య గారినో సుమన్ శెట్టినో ఆపేసాడు ఇమాన్యుయల్. వెంటనే ఇంకా మమ్మీ కొట్టు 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 అని చెప్పుకుంటూ వెళ్ళారు. పాపం ఒక స్టార్ అయితే తీశారు. ఈలోపు వీళ్ళు రెండు స్టార్స్ తీసేసుకున్నారు. సుమన్ శెట్టి వాళ్ళు గెలిచారు వాళ్ళిద్దరిలో. నెక్స్ట్ భరణి గారు తనుజ అండ్ తర్వాత హరీష్ గారు అండ్ ఫ్లోరా, వీళ్ళు కూడా అలానే కొట్టుకుంటూ వెళ్ళారు. సరిగ్గా బా సరిగ్గా ఆ బాక్సెస్ పేపర్ పగలగొట్టకుండానే వాళ్ళు వచ్చేయటం వల్ల, స్టార్స్ తీసుకొని రావడం వల్ల ఇద్దరు కూడా ఫౌల్ అయిపోయారు. నెక్స్ట్ వెళ్ళింది రీతు, రామ్ రాథోడు. ఆ తర్వాత ఇటువైపు ఏమో కళ్యాణ్ అండ్ శ్రీజ. వీళ్ళు కూడా వెళ్ళారు, కొట్టారు, అంతా బాగానే ఉంది. బట్ వాళ్ళు కూడా బాక్సెస్ సరిగ్గా కొట్టలేదు కాబట్టి ఫౌల్ అయిపోయింది. ఇలాగా డ్రా అయిపోయింది అనమాట. నెక్స్ట్ లాస్ట్కి ఏంటి అంటే సుమన్ శెట్టి అండ్ దివ్య మాత్రమే క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ కాల్లో సుమన్ శెట్టి దివ్యాని పిలిచి బిగ్ బాస్ ఏమన్నారంటే, మీతో పాటు ఆడటానికి మీరే ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి అన్నారు. దివ్య చాలా తెలివిగానే ఆలోచించింది. పక్కకెళ్ళి మనకన్నా బాగా చేసేవాళ్ళు, మనకన్నా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకోకుండా వీక్గా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పారు. ఇంతకు ముందు ఏం జరిగింది అంటే, ఈ ఏదైతే ఈ ఫుడ్ గో గోల జరిగిందో, ఫుడ్ గోల ఈ రో ఈ లోపు భరణి గారు వచ్చి అసలు ఏం జరిగిందని మాట్లాడారు. మాట్లాడంగానే సంజన గారు ఏమన్నారంటే, మళ్ళీ ఆవిడ ఇష్టం చూసారు ఎలా ఉంది, ఈవిడేమంటే ఫ్లోరా గారితో, ఫ్లోరా హరీష్ గారు గుడ్డు పొరటు చాలా బాగా చేస్తాడు, ఆయనతో చేపించుకుందామా అనేసి అడిగింది. అవునా ఓకే అన్నారు. చాలా బాగా చేస్తాడు, ఆయన చేసే విధానం చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆయనతో చేపించుకుందాము, నా గుడ్డు నీ గుడ్డు ఉంది కదా ఆ గుడ్లతో చేపించుకుందాము అంటే, మరి అతను చేస్తాడా అంటే చే అడుగుదాము, మరి కిచెన్లో ఒప్పుకుంటారా అంటే పర్మిషన్ అడుగుదాము అని చెప్పి చెప్తుందనమాట. ఈలోపు అంతకు ముందు ఏం జరిగింది అంటే, సంజన గారు ఈ గొడవంతా జరగకముందు సంజన గారు కాఫీ తాగి వెళ్తూ వెళ్తూ, ఇది హైలైట్ అసలు, ఇక్కడ ఎవరిది తప్పు అని చెప్పలేం మనం, చూ మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ. సంజన గారు కాఫీ తాగి వెళ్తూ ఉంటారు. లోపల నుంచి ఫ్లోరా గారు కాఫీ కప్పుతో వస్తూ ఈమె కప్పు అడుగుతారు. అడిగితే వద్దు అంటారు సంజన. పర్లేదు ఇవ్వు అనేసి ఫ్లోరా అడిగిద్ది. అడిగితే పొద్దున కూడా నువ్వే వాష్ చేసావు, మళ్ళీ ఈవినింగ్ నేను వాష్ చేస్తాను నీ కప్పు అని చెప్పి సంజన గారు ఇచ్చి వచ్చేస్తారు. ఇక్కడ బయట లాన్లో నుంచి తనుజ లోపలికి చూసి, చూసారా ఫ్లోరా గారు సంజన గారు కప్పు ఇవ్వు అని అడిగి కట్ కడుగుతున్నారు అంటే, అదేంటి ఆవిడ అలాగా ఈమెకు పూర్తిగా బానిస అయిపోయిందా అన్నట్టుగా ఇక్కడ టాక్ నడుస్తుంది బయట. ఆవిడకి బానిస అయిపోయారా అని అంటే తనుజ ఇంకోస్త ఇంకాస్త పుల్లలు ఎగరేసింది. ఏంటి అంటే ఫ్లోరమ్మ అది చెయ్యు, ఫ్లోరమ్మ అది తీసుకురా అని ఈవిడ అడగడం, ఆవిడ తీసుకురావడము ఇదిగా ఉంది అంటే ఫ్లోరా అంటే ఫ్రెండ్స్ అయ్యాక వాళ్ళు ఏదన్నా చేస్తారు, అది వాళ్ళ ఇష్టం కదా. జడ్జి చేయడానికి నువ్వెవరు నేనెవరు? అది చెయ్యడానికి అవతల పర్సన్ ఇబ్బంది పడుతూ ఉంటే నువ్వు ఆమె గురించి మాట్లాడాలి. ఆ పర్సన్ హ్యాపీగా ఉంది, ఆ పర్సన్ బాగానే ఉన్నప్పుడు నీకేంటి నాకేంటి ప్రాబ్లం కదా. సో నాకు అది పెద్ద ప్రాబ్లం అనిపించలే. ఇక్కడ ఈవిడ అన్నారు కూడా, వద్దును కూడా నువ్వే చేసావు వద్దు అంటే ఆవిడ పర్లేదు ఇవ్వు అని తీసుకుంది. ఈమెమంది సాయంత్రం నేను కడుగుతానైతే నీ కప్పు. ఆ మాటలు ఇక్కడ వాళ్ళు వినలా, బట్ అనేసుకుంటున్నారు. ఆవిడ క్లియర్గానే ఉన్నారు. సంజన గారిని బ్యాడ్ చేయడం అంటే ఇదేనేమో. ఈలోపు సంజన గారు బయటకు వచ్చి హరీష్ గారు వీళ్ళంతా డిస్కషన్ పెట్టారు కదా, పెడుతూ ఉంటే హరీష్ గారి దగ్గరకు వచ్చి, హరీష్ గారు మనం ఫస్ట్ వీక్లో చాలా బాగున్నాం కదా, ఇంకా అలాగే బాగుందాము, ఇంకా ఈ గొడవలు వద్దు, మంచిగా ఉందాము, ఆల్రెడీ త్రీ వీక్స్ అయిపోయింది, ఇంకా తక్కువ టైమే ఉంది, అందరూ డీజిల్ అయిపోతుంది ఇక్కడ బాడీలో డీజిల్, ఈలోపు మంచిగా ఉందాము అంటే పర్లేదులేండి నా దగ్గర ఫుల్ ట్యాంక్ ఉంది అని చెప్పేసి చెప్పాడు. ఓకే ఓకే ఉందాము, అలాగే ఉందాము, ఇంకా చాలా ఉంది ముందుకు చూడాలి అన్నట్టుగా ఈయన మాట్లాడాడు అనమాట. సో సంజన నాకు చాలా ఇన్నసెంట్ అనిపించింది ఆ టైంలో. ఆవిడ గొడవ అంటే మాట దురుసు బట్ మనసు వెన్న అనడానికి కారణం ఉదాహరణ. ఈరోజు నేను చాలా ఉదాహరణలు చెప్పేస్తున్నాను. సో ఎలా చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఈవిడ వెళ్ళిపోయారు యాజ్ యూజువల్. ఇవంతా జరిగినాయి. ఈ ఏమంటారు ఇమ్యూనిటీ టాస్క్ ఇవంతా జరగక ముందు విషయం ఇది. ఇప్పుడు ఇమ్యూనిటీ జరిగిన తర్వాత దివ్య అండ్ సుమన్ శెట్టికి ఇద్దరిని సెలెక్ట్ చేసుకోమన్నారు కదా. వీళ్ళు ఏం చేశారంటే పక్కకి వెళ్ళి మనకన్నా వీక్ ఉన్నోళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ తనుజ ఆల్రెడీ ఏడుస్తోంది. ఎందుకు అంటే ఈ బ్యాడ్జ్ ఉంది కదా, food badge, food monitor badge, సరే ఇది మార్చేద్దాము, ఎవరికైనా ఇచ్చేద్దాము అని చెప్పి అనుకున్నారు. ఎవరికి ఇద్దాము ఎవరికి ఇద్దాము అనుకుని అక్కడే ఉన్న సంజన నాకు భరణి అన్నకి ఇద్దాం అనుకుంటున్నా అంటే భరణి అమ్మ నాకు వద్దమ్మా, నా వల్ల కాదు, నేను ఇంతలాగా అరిచి అరి గొడవలు చేయలేను, నాకు వద్దు అని చెప్తాడు. లేదు మార్చేద్దామా అని సఫల్ చేద్దామా అన్నప్పుడు వెంటనే ఫ్లోరా చేయెత్తింది, రీతు కూడా చెప్పింది, అంతా బాగానే ఉంది. షఫుల్ చేసేసారు. అది తీసుకెళ్ళి మళ్ళీ ఆమెకే ఇచ్చారు. ఎవరు? మన సంజన గారికే ఇచ్చారు ఆ ఫుడ్ బ్యాడ్జ్ తీసుకెళ్ళి. ఈలోపు ఏమైంది అంటే తనుజ ఫీల్ అయింది, ఎందుకంటే ఆమె చేతిలో తీసుకొని ఈమె చేసింది కరెక్ట్ కాదు కాబట్టే కదా తీసి ఇచ్చారు అనేది ఇక్కడ ఇంటెన్షన్. సో ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం జరిగింది, ఇంకా తనుజకి ఇంకా ఓదార్చడం మొదలయ్యింది. అది కాదు, ఎవరైతే ప్రాబ్లం క్రియేట్ చేశారో వాళ్ళకే ఇస్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా ప్రాబ్లం ఏంటి అనేది, అది నా ఇంటెన్షన్ అని చెప్పి ఇంకా పవన్ తనకి క్లారిఫై చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఈలోపు మన సంజన గారు ఈ బ్యాడ్జ్ తీసుకోక ముందు సంగతి అనుకుంటా వెళ్ళి హరీష్ గారిని ఇదంతా నేను తారుమారు చెప్తున్నాను అసలు. ఇదంతా మళ్ళీ గొడవ ఎక్కడ జరిగింది అంటే వీళ్ళు ఫ్లోరా గారు అండ్ సంజన గారు ఆహ్, గుడ్డు ఇది చేపించుకుందాం అని అడిగారు కదా! దాని దగ్గర వచ్చింది మళ్ళీ. ఏంటి అంటే ఇక్కడ ఈ ఇమ్యూనిటీ కోసం వాడుతున్నప్పుడే ఇక్కడ లోపల భరణి గారు వంట ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడికొచ్చి ఈవిడ గుడ్డు కోసం మాట్లాడడం జరిగింది. ఏంటి అంటే రెండు గుడ్లు తీసుకొచ్చి హరీష్ గారు చేస్తారన్నారు అంటే, హరీష్ గారికి వీళ్ళు ఆల్రెడీ చెప్పారు. ఫ్లోరా గారు అండ్ సంజన గారు. ఆయన వాష్రూమ్ క్లీనింగ్ ఆయనది బాత్రూమ్ క్లీనింగ్. వెళ్ళేసి ఆహ్, హరీష్ గారు మీరు చాలా బాగా చేస్తారు కదా గుడ్డు పొరుటు, మీరు చేసి పెట్టండి అంటే, నాకు వాళ్ళు చేయడానికి పర్మిషన్ ఇస్తే ఖచ్చితంగా చేసి పెడతానులేండి అని చెప్తాడు. మరి నన్ను రానియరు కదా కిచెన్లోకి అని అంటాడు ఆయన. లేదు పర్లేదు నేను కనుక్కుంటా, నేను పర్మిషన్ తీసుకుంటా అంటారు సంజన గారు. అని వెళ్ళిపోతుంటే ఇది హైలైట్ అసలు ఈ రోజుకి ఇది హైలైట్. వెళ్ళిపోతూ ఉంటే మరి నేను పది రోజులు స్నానం చేయలేదు ఓకేనా అంటాడు. అంటే ఓకేలే అని నవ్వుకుంటే వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న సెంటు తీసుకొని కొట్టుకుంటూ, ఎందుకైనా మంచిది కొంచెం సెంటు కొట్టుకుంటా అంటాడు. పాపం ఆయన అనేసారు కదా, ఏంటంటే మొత్తం స్మెల్ వస్తుంది ఇది అది అని అన్నారు కాబట్టి ఇది చాలా హ్యూమర్ అనిపించింది నిజంగా. ఎందుకైనా మంచిది అని చెప్పి సెంటు తీసి కొట్టుకుంటాడు ఆయన హరీష్. ఇది ఇలా ఉండంగా ఇక్కడ వారు జరిగింది ఆల్రెడీ. ఎప్పుడు వీళ్ళు ఇమ్యూనిటీ కోసం ఫైట్ చేస్తున్న టైంలో ఈ టాపిక్ కూడా వచ్చింది. ఏంటి ఆయన మళ్ళీ ఎందుకు ఆయన కిచెన్లోకి వచ్చేసి వంట చేస్తా అన్నాడు. డెమోన్ పవన్ వచ్చి అడిగితే చెప్తారు మన భరణి గారు. ఆయన వచ్చేసి వెంటనే నాకు సంజన గారు ఇది అడిగారు అని అడిగారు, అది ఏంటి మరి నాకు తెలీదు అని చెప్పేసి నేను ఆపడం జరిగింది. ఆయన డైరెక్ట్గా కిచెన్లోకి వచ్చి చేస్తా అన్నారు అంటే ఈలోపు గొడవ జరిగింది. ఆయన మా పక్కకి వెళ్ళిపోయారు. ఆయన ఏమి వాయిస్ రేస్ చేయలేదు, ఏం చేయలేదు. వెంటనే రీతు వచ్చి ఎందుకు అసలు హరీష్ గారిని తీసేశారు, నేను అన్నాను ఆయనతో నాకేం ప్రాబ్లం లేదు అని, నేను మాత్రమే ఆయనకి వంట గురించి ఆయన వంట బాగుందని చెప్పింది నేను ఒక్కదాన్నే, మీరందరూ వద్దు అని తీసేశారు, ఇప్పుడేమో ఆయన వంట బాగుంది అని అంటున్నారు అంటే అప్పుడు భరణి గారు ఎవరు అన్నారు, ఎవరు తీసేశారు, ఎవరు తీసేయలేదు, షఫుల్ చేశారు అంతే అంటే, షఫుల్ చేయడం కాదు ఆ రోజు మన డిస్కషన్లో వచ్చినప్పుడు మళ్ళీ పవన్ అంటాడు, అవును అందరూ వద్దు వద్దు అని తీసేశారు, ఇప్పుడేమో ఇలా అంటున్నారు అంటే తీసేయలేదు ఆయన నేను చెయ్యను అని అన్నాడు. ఇమాన్యుయల్ చెప్తాడు, ఆయన నేను ఇంకా చేయలేను, నాకు బాగాలేదు, నాకు రెస్ట్ ఇవ్వండి అని చెప్తే అప్పుడు షఫుల్ చేయడం జరిగింది అనేసి చెప్తారు. వెంటనే రీతు అంది, నేనైతే నాకు అతని వంట బాగానే ఉందని చెప్పాను, ఈరోజేమో ఇది జరిగిందని. చాలా ఎలా ఉంటుందంటే ఆ రో ఈ ఆ టైంలో డిస్కషను ఒక సంతలో చేపల మార్కెట్లో గోలలా అనిపించింది, యా వా వా అని అరేసుకున్నారు. ఆ తర్వాత రీతు వచ్చి అరవడం జరుగుతుంది. అప్పుడు తనూజ దగ్గర ఉన్న బ్యాడ్జ్ తీసి సంజనకి ఇవ్వడం జరుగుతుంది. మానిటర్, ఫుడ్ మానిటర్ బ్యాడ్జ్ ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత ఇక్కడికి వస్తే మళ్ళీ బిగ్ బాస్ కాల్. ఇక్కడ మళ్ళీ దివ్య అండ్ సుమన్ శెట్టి సెలెక్ట్ చేసుకోవాలని మాట్లాడుకున్నాం కదా, వీళ్ళు పక్కకి వెళ్ళి ఆల్రెడీ తనుజ ఎక్కెక్కి ఏడుస్తుంది ఇక్కడ, వీళ్ళంతా ఓదారుస్తున్నారు, ఏం కాదు ఇది అది ఇది అది అని చెప్పేసి. ఆ తర్వాత అది చాలా ఇన్సల్టింగ్గా ఉంటుంది కదా, ఎందుకంటే ఆమె చేతిలో తీసి ఇంకొకరికి ఇస్తే ఇన్సల్టింగ్గానే ఉంటుంది. సో తను బాధపడినట్టు ఉంది. అండ్ ఇది మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ వీకెండ్లో ఉంటుంది ఈ డిస్కషన్, ఖచ్చితంగా ఉంటుంది. సో సుమన్ శెట్టి గారు అండ్ దివ్య తనుజ వీక్ అని తనుజాని ఫ్లోరాని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే వాళ్ళకి అర్థం అవ్వాలి, మేము వీక్ అని సెలెక్ట్ చేసుకున్నాం అనుకుంటున్నారో లేకపోతే మమ్మ మేము నచ్చి మేము మంచోళ్ళమని సెలెక్ట్ చేసుకున్నారు అనుకున్నారు అనుకున్నారో తెలుసుకోవాలి. ఈ హౌస్లో ఉన్న వాళ్ళంతా సెలెక్ట్ చేయకపోవడానికి కారణం మేము స్ట్రాంగ్ అని మమ్మల్ని సెలెక్ట్ చేయలేదు అని వాళ్ళకి కనీసం వెలగాలి. బట్ అది వాళ్ళకి అర్థమైందో లేదో నాకు తెలీదు. So Tanuja, Suman Shetty, Divya and Flora ఆడాలి. ఏంటి అంటే అక్కడ ఒక పాత్ పెట్టారు, ఒక చిన్న చిన్న బ్రిడ్జ్ లాగా చెక్కతో ఉన్న నా ఒక మూడు చెక్కలు వేస్తే వాళ్ళ బ్రిడ్జ్ కంప్లీట్ అవుతుంది. సో అక్కడ చెక్కలు ఉన్నాయి ఆల్రెడీ, ల్యాడర్ కంప్లీట్ అవ్వడానికి ల్యాడర్ చెక్కలు ఉన్నాయి. ఆ ల్యాడర్ మీద ఈ హౌస్ మేట్స్ ఒక్కొక్కరి పేరు సంచాలకు పిలిస్తే వాళ్ళు వచ్చి ఈ నలుగురిలో ఎవరికి సపోర్ట్ ఇచ్చి ఆ ల్యాడర్ ఆ చెక్కలు ఇస్తే వాళ్ళు ముందుకు వెళ్ళి అక్కడ ఉన్న ఇమ్యూనిటీ బ్యాడ్జ్, రెండు బ్యాడ్జ్లు ఉన్నాయి, అందులో ఎవరో ఇద్దరు వెళ్ళొచ్చు, ఆ ఇమ్యూనిటీ బ్యాడ్జ్లు తీసుకోవచ్చు. అది టాస్క్ అనమాట. సో తనుజ, సుమన్ శెట్టి, ఫ్లోరా అండ్ దివ్య వీళ్ళు నలుగురు నించున్నారు. దీనికి సంచాలక్ మళ్ళీ వీళ్ళే వీళ్ళే సెలెక్ట్ చేసుకోవాలి, ఈ నలుగురే డిస్కస్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి. సో ఎవరికి కూడా ఫేవరెటిజం లేకుండా ఉండేలా ఉండాలి అని చెప్పేసి పవన్ని తీసుకున్నారు. పవన్ని పవన్ వచ్చాడు. పవన్ వచ్చి అతను ఒకళ్ళ పేరు చెప్పాలన్నమాట. వాళ్ళే వెళ్ళి వీళ్ళకి ల్యాడర్ హెల్ప్ చేయాలి. So first call Emmanuel. Emmanuel రెండు రెండు చెక్కలు తీసుకొని వస్తాడు. వెంటనే వీళ్ళ డిస్కషన్ మొదలైంది. దివ్య మొదలుపెట్టింది మళ్ళీ, నేను బాగా మాట్లాడతా నేను బాగా మాట్లాడతా అంటూ ఉంటుంది ప్రతిసారి. అదేంటో బాగా డిస్కస్ చేయగలను, బాగా మాట్లాడగలను, వచ్చిన దగ్గర నుంచి నా వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకు, పొద్దున్నే కదా జరిగింది ప్రాబ్లం నీ వల్ల, నువ్వు చెప్పిన మాటల వల్లే కదమ్మా పోపు డబ్బా విషయం ఇంకాస్త చినిగి చేకటంత అయింది, ఆ డిస్కషన్ వల్లే కదా, నువ్వు నీ వాయిస్ అలా రేస్ చేయడం వల్లే కదా, మరి ఇంకేంటి నా వల్ల ఎలాంటి హార్మనీ పోదు అని చెప్పడానికి, మరి అది కూడా కౌంట్లోకి వస్తుంది. సో అలా చెప్పింది. నెక్స్ట్ ఫ్లోరా, నేను ఫస్ట్ నుంచి ఇలా ఆడుతున్నాను, మీకు తెలుసు, నా వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇంకా బెస్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి అని అడుగుతుంది ఫ్లోరా. అండ్ అండ్ ఇమానియల్కి చెప్తుంది, నీ కెప్టెన్సీకి కూడా నేను చాలా హెల్ప్ చేశాను ఇదేదని. తర్వాత సుమన్ శెట్టి, నా ఫస్ట్ వీక్తో గుర్తు చేసుకుంటే నేను బాగా ఆడుతున్నాను, నాకు సపోర్ట్ చేయండి, నేను ముందుకెళ్ళడానికి సపోర్ట్ చేయండి అని చెప్పి అడుగుతారు. అయిపోయింది. ఇంకా తనుజ ఏంటి అంటే నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను ఇప్పటి వరకు అన్నట్టు ఆమె ఆమె వర్షన్లో ఆమె చెప్పింది. చెప్పిన తర్వాత సుమన్ శెట్టి తనుజకి అండ్ సుమన్ శెట్టికి ఇచ్చాడు. ఎందుకంటే సుమన్ శెట్టి అంటే దివ్య మొన్నే వచ్చింది అండ్ ఫ్లోరాకి ఆల్రెడీ ఇమ్యూనిటీ ఒక వీక్ వచ్చింది. ఇప్పుడు నేను తనుజాకి అండ్ సుమన్ శెట్టికి ఇవ్వాలనుకుంటున్నాను. ఆయన హార్డ్ వర్క్ అయితే బాగుంది, అతను బాగా ఆడాడు, ఇందాక నిచ్చెన ఎక్కడం కూడా బాగా ఎక్కాడు అంటే మరి నేను ఎక్కలేదా అంటుంది ఈమె. ఎక్కారు కాకపోతే మీకన్నా ఎక్కువ చేశాడు అంటే నేను చెప్పడం వల్లే అలాంటి స్ట్రాటజీ ప్లే చేశాము, నేను కింద ఉన్నాను, ఆయన పైకి ఎక్కాడు, నా స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ నాకు తెలుసు, నేను ఎక్కలేదు అంటే మరి అక్కడ నువ్వు వీక్ అన్నట్టే కదా, కింద ఉండిపోయావు, నువ్వు ఎక్కడం కుదరక నీకు సెట్ కాక ఎక్కలేదు, ఆయన ఎక్కాడు, ఎక్కి కొట్టి తీసుకొచ్చాడు, నువ్వు కింద నుంచి ఏం చేసావు అనేది కాదు, పైకి వెళ్ళి ఆయన తీసుకొచ్చాడు అనేదే కదా పాయింట్. సో కరెక్ట్గానే ఇచ్చాడు. నేను అనుకున్నాను ఇంకోలా వెళ్తుందేమో, బట్ వెళ్ళలేదు. అంటే అదేంటి అంటే ఇక్కడ ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి అన్నప్పుడు నన్ను సెలెక్ట్ చేయలేదు కదా, నేను ఎందుకు మీకు ఇవ్వాలి అన్న పాయింట్ వస్తుందేమో అనుకున్నా. బట్ ఇమాన్యుయల్ మంచోడు కాబట్టి తీయలేదు ఆ పాయింట్, తనకి ఇచ్చాడు. అండ్ తనుజకి కూడా, ఫ్లోరాకి ఆల్రెడీ ఇమ్యూనిటీ వచ్చింది ఒకసారి అని ఈసారి తనుజకి ఇచ్చారనమాట. Thank you అని చెప్పేసి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏమో శ్రీజ శ్రీజ వచ్చింది, చెప్పింది మీ పాయింట్స్ అన్నీ నేను విన్నాను, తర్వాత నేను మీకు జస్ట్ వచ్చింది, మీరు లాస్ట్ వీకే వచ్చారు, ఆల్రెడీ త్రీ వీక్స్ మేము ఇక్కడ పడుతున్నాము, మా తిప్పలు మేము పడుతున్నాము, మీకు అన్ని తిప్పలు పడలేదు మీరు అంటే, అంటే ఏంటి నేను ఇప్పుడు ఆడట్లేదా, నేను ఇప్పుడు హౌస్ మేట్ని కాదా అన్నట్టుగా మాట్లాడింది. లేదు అలా ఏం కాదు, ఇంకా మీరు ఆ టేస్ట్ చూడాలి, అంటే నామినేషన్ టేస్ట్ చూడకుండానే మీకు ఇమ్యూనిటీ వచ్చేస్తే మీకు ఆ వాల్యూ తెలీదు అన్నట్టుగా కరెక్ట్గానే మాట్లాడింది అమ్మాయి. మాట్లాడిన తర్వాత ఫ్లోరాతో ఆల్రెడీ లాస్ట్ వీక్ నేను డైరెక్ట్గా నేను మీకు హెల్ప్ చేయడం వల్ల మీకు ఇమ్యూనిటీ వచ్చింది, అది కరెక్ట్ పాయింట్, సో నేను ఇవ్వట్లేదు అని చెప్పింది. తర్వాత సుమన్ శెట్టి గారికి అండ్ తనుజకి ఇచ్చిందనమాట, తను కూడా అయిపోయింది. నెక్స్ట్ భరణి గారు. భరణి గారు ఏంటి అంటే నా ఫాల్ట్ వల్ల నా ఫాల్ట్ వల్లనే తనుజ ఈరోజు ఇక్కడి నుంచి ఉంది, లేదంటే మేము విన్ అయ్యి ఉంటే అక్కడ మేమిద్దరు ఉండేవాళ్ళము, నా ఫాల్ట్ వల్లనే తనుజ కూడా లాస్ అయింది అనుకుంటున్నాను కాబట్టి తనుజకి హెల్ప్ చేస్తున్నాను. ఆ తర్వాత సుమన్ శెట్టి హార్డ్ వర్క్ నాకు నచ్చింది చేస్తున్నాను అని చెప్పి ఇచ్చేసాడు. దివ్యకి సారీ అమ్మన్నారు, ఫ్లోరాకు కూడా సారీ అమ్మన్నారు. వీళ్ళని ఇచ్చిన కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళి ఇమ్యూనిటీ బ్యాడ్జ్ తీసేసుకున్నారు. ఇద్దరికి ఇమ్యూనిటీ బ్యాడ్జ్ వచ్చింది. ఇకపోతే ఇవాళ చూస్తాము మన నామినేషన్స్ ఎలా ఉంటాయి అనేది. ఇది ఇవాళ జరిగిన డిస్కషన్. Thank you.